ఓం నమో సూర్యనారాయణాయ నమః. మాఘ పురాణం పదహారవ అధ్యాయం. ఆడకుక్కకు విముక్తి కలుగుట. దిలీప మహారాజు సుమిత్రుని కథ ఈశ్వరుడు పార్వతీదేవికి చెప్పిన రీతిగా విన్నావు కదా. ఇంకొక కథను పార్వతీకి ఈశ్వరుడు ఈ విధంగా చెప్పెను. అదేమంటే, మాఘమాసంలో మాఘస్నానములు చేయువాడు గొప్ప ధనశాలియగును. వర్తమాన కాలమందు ఎన్ని కష్టములు అనుభవించినప్పటికీ మాఘస్నానం మొదలుపెట్టిన తర్వాత వారి కష్టములు క్రమేపీ సమసిపోవును. మాఘశుద్ధ దశమి నాడు నిర్మలమైన మనసుతో శ్రీమన్నారాయణుని పూజ పూజించిన ఎడల శ్రీహరి కటాక్షమునకు పాత్రుడగును. అందులో అణుమాత్రమైనను సంశయం లేదు అని పార్వతీదేవితో శంకరుడు వివరించుచుండగా పార్వతి మరలా ఇట్లు పలికెను. నాదా, శ్రీలక్ష్మీనారాయణుల వ్రతము చేసిన ఎడల మనోవాంఛ ఫలసిద్ధి కలుగునని చెప్పియుంటిరి కదా. ఆ వ్రతము ఏ విధంగా ఆచరించాలో తెలియజేయమని అడిగెను. అంత మహా శివుడు పార్వతితో ఇట్లు చెప్పసాగెను. మాఘశుద్ధ దశమి నాడు ప్రాతకాలమున కాలకృత్యములు తీర్చుకుని స్నానం చేసి నది ఒడ్డున గాని ఇంటి వద్ద గాని మండపము ఉంచి ఆ మండపమున ఆవు పేడతో పంచరంగులతో మృగ్గులు పెట్టి మంటపం మధ్య ఎనిమిది రేకుల పద్మము వేసి అన్ని రకాల పుష్పములు ఫలములు తీసుకువచ్చి లక్ష్మీనారాయణులను మండపము మధ్యన ఉంచి గంధం, కర్పూరం, అగరబత్తులు మొదలగు ద్రవ్యములు విగ్రహాలకు రాసి పూజించవలెను. రాగి చెంబుతో నీళ్లు పోసి మామిడి చిగుళ్లను ఉంచి దానిపై కొబ్బరికాయ పెట్టి క్రొత్త వస్త్రము ఒకదానిని కప్పి లక్ష్మీనారాయణుల వ్రత చేయుటకు ప్రతిమను ప్రతిష్ఠించి పూజించవలెను. ఆ మండపం మధ్యలో సాలగ్రామమును ఉంచి ఒక సద్బ్రాహ్మణుని ఆహ్వానించి వారి చేత పంచామృత స్నానం చేయించి తులసీదళముతోనూ పుష్పాలతోనూ పూజించి ధూపదీప చందనాగరు పరిమళ వస్తువులుంచి నైవేద్యం చెల్లించవలెను. తర్వాత రాగి పాత్రలో నీరు పోసి ఆర్ఘ్యప్రదానమివ్వవలెను. అటు తర్వాత సూర్యనారాయణ స్వరూపుడగు శ్రీరామచంద్ర ప్రభువును మదిలో ధ్యానించవలెను. మాఘస్నానం చేయువారు వారి తల్లిదండ్రులు బంధుమిత్రులు సమక్షంలో మాఘమాస వ్రతము చేయవలెను. ఒక సద్బ్రాహ్మణునకు బియ్యము, బెల్లము, ఉప్పు, పప్పు, కాయగూరలు, పండ్లు మొదలగునవి ఒక పాత్రయందు ఉంచిగాని క్రొత్త గుడ్డలో మూటగట్టిగాని ధాన్యమివ్వవలెను. మాఘపురాణమును స్వయంగా పఠించును గాని లేక విననప్పుడు గాని చేతిలో అక్షతలు ఉంచుకుని భక్తితో శ్రీమన్నారాయణుని ధ్యానించుకుని కొన్ని అక్షతలు భగవంతునిపై ఉంచి మరికొన్ని అక్షతలు తలపై వేసుకొనవలెను. కావున ఓ శాంభవి, మాఘస్నానం చేసి మాఘశుద్ధ దశమి నాడు లక్ష్మీనారాయణులను నిష్ఠతో పూజించిన ఎడల ఎటువంటి మహాపాపములైనను నశించిపోవును. ఇందులకు ఒక ఉదాహరణ కూడా తెలియజేసెదను. సావధానులవై వినుము. గౌతమ మహర్షి ఒకనాడు తన శిష్యులతో కూడి తీర్థయాత్రలు చేయుటకై ఉత్తర దిశకు బయలుదేరాడు. వారు అనేక పుణ్యనదులలో స్నానములు చేయుచు ప్రసిద్ధ క్షేత్రములను దర్శించుచు మార్గమందున్న ముని పుంగవులతో ఇష్టాగోష్ఠులు జరుపుకొనుట అప్పటికి మాఘమాసము ప్రవేశించుట వలన కృష్ణానదిలో స్నానము చేయవలనని ఆ ప్రాంతమునకు వచ్చి విడిది చేసిరి. గౌతమ ముని తన శిష్యునితో కూడి కృష్ణానదిలో సూర్యోదయ సమయంలో స్నానం చేసి తీరమునున్న ఒక రావి చెట్టు వద్దకు వచ్చి మాలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణే అగ్రత శివ రూపాయ వృక్షరాజాయ తే నమః అని రావి చెట్టుకు నమస్కరించి ఆ చెట్టు మొదట ఆసీనులై శ్రీహరిని విధియుక్తంగా పూజించిరి. తర్వాత శిష్యులందరికీ మాఘమాస ప్రభావమును వినిపించిరి. ఈ విధంగా ప్రతిదినము ఆచరించుచుండగా మాఘశుద్ధ దశమి నాడు ఆ చెట్టు మొదట మండపం ఏర్పరిచి మృగ్గులు బొట్లు పెట్టి మామిడాకు తోరణాలు కట్టి అలంకరించారు. ఆ మండపం మధ్యలో శ్రీహరి చిత్రపటం ఉంచి పూజించారు. ఆ విధంగా పూజించుచున్న సమయంలో ఒక ఆడకుక్క వచ్చి భగవంతునికి చేయుచున్న పూజా విధము అంతయు రెప్పవాల్చకుండా దీక్షతో చూచుచూ ఆ రావి చెట్టునకు ఎదురుగా కూర్చుని ఉండెను. శిష్యులు వారి వద్దనున్న దండముతో దానిని బెదిరించి ఆ కుక్క అచ్చటి నుండి లేచి ఉత్తర దిశ వైపు మళ్ళీ మరలా తూర్పు తిరిగి ఆ వైపు నుండి దక్షిణ దిశకు కడలి మరలా యథాప్రకారం పడమటి దిశలోనే కూర్చుండెను. శిష్యులు మరలా బెదిరించిరి. ముందు చేసినతులే రెండవసారి కూడా ఆ మండపం చుట్టూ తిరిగి వచ్చెను. శిష్యులు ఆ మండపం చుట్టూ ప్రదక్షిణ చేసినందున అది మాఘమాసము అయి ఉన్నందున వెంటనే ఆ కుక్క రూపము వదిలి ఒక రాజుగా మారిపోయాడు. ఆ రాజు సకలాభరణాలు ధరించిన వాడై మునులు ఎదుట నిలబడి మునులందరికీ నమస్కరించెను. అక్కడనున్న ఆ కుక్క రాజుగా మారిపోవుట చూసిన మునులు గౌతమ మహర్షి కూడా అమితాశ్చర్యం నొందిరి. ఓయి, నీవెవరవు? నీవిట్లు మారుటకు కారణమేమి అని గౌతముడు ప్రశ్నించాడు. మునిచంద్రమా, నేను కళింగరాజును. మాది చంద్రవంశం. నా పేరు జయచంద్రుడు. నాకు అన్ని విద్యలయందును ప్రావీణ్యం కలదు. నా దేశ ప్రజలను ధర్మమార్గమున పరిపాలన చేయుచూ ఉన్నాను. దాన ధర్మములన్నీ నాకు అతి ప్రేమ. నేను అనేక దానాలు చేసియుంటిని. గోవు, భూమి, హిరణ్య, సాలగ్రామదానాలు కూడా చేసియున్నాను. ఎక్కువగా అన్నదానం, తిలదానం చేసి ఉన్నాను. అనేక ప్రాంతములలో చెరువులు త్రవ్వించాను. నూతులు త్రవ్వించి బాటసారులకు నీడనిచ్చు నిమిత్తం అన్నసత్రములు, మంచినీటి చలివేంద్రములు, మరెన్నో పుణ్యకార్యాలు చేశాను. అనేక దేవాలయాలు నిర్మించాను. దైవ విగ్రహాలను ప్రతిష్ఠించాను. సద్బ్రాహ్మణుల చేతను, వేదాలు చదువు పండితుల చేతను ఎన్నో క్రతువులు చేయించాను. పురాణాలలో ఉన్న అన్ని ధర్మాలను చేశాను. కానీ నేను ఎలా కుక్కనయ్యాను? దానికి కారణం లేకపోలేదు. ఆ కారణం కూడా మీకు నేను ఇప్పుడు చెప్పెదను. ఒకానొక దినమున ఒక మునిపుంగవుడు గొప్ప యజ్ఞం ఒకటి తలపెట్టాడు. యజ్ఞం చేయాలన్న సామాన్య విషయం కాదు కదా. దానికి కావలసిన దానం, వస్తు సముదాయం చాలా కావలను. కావున ఆ మునిపుంగవుడు నా వద్దకు వచ్చి అర్థించెను. మునిసత్తముడు వచ్చిన వెంటనే ఎదురేగి కాళ్ళు కడిగి ఆ నీళ్లు నా శిరస్సుపై చల్లుకుని కుశల ప్రశ్నలు అడిగి తిని మరియు మిక్కిలి సంతసించి, రాజా, నీకు గుప్త విషయములు తెలియజేసెదను. ఈ మాసంలో మకర రాశి యందు సూర్యుడు ప్రవేశించును. ఆ దినము సూర్యోదయమైన తర్వాత నీవు స్నానం చేసి భక్తి శ్రద్ధలతో మాఘమాస మహాత్మ్యము చదువుటగాని లేక వినుటగాని చేయుము. దాని వలన నీకు వైకుంఠ ప్రాప్తి కలుగును. అంతియే కాక అశ్వమేధ యాగం చేసిన ఎడల ఎంతటి ఫలితం కలుగునో అంతటి ఫలము కలుగు కలుగును.
తీర్థస్నానాలు చేయగా వచ్చిన ఫలము గాని లేక దాన్ దాన పుణ్యములు అనగా పంచయాగాలు చేసినంత ఫలము గాని పొందగలవు. మాఘశుద్ధ సప్తమి ఆదివారం వచ్చిన గాని దశమి ఆదివారం వచ్చిన గాని ఉదయాన్నే స్నానం చేసినను మరియు మాఘ పౌర్ణమి రోజు ఉదయమున స్నానము చేసినచో మానవుడు ఎటువంటి పాపములనైనను విడవగలడు. ఒకవేళ ఇతర జాతులు వారెవరైనా maghamasam అంతటా నిష్ఠతో నదీ స్నానమాచరించి దాన ధర్మాలు మాఘపురాణం పఠించిన లేక వినను మరుజన్మలో బ్రాహ్మణుడై జన్మించును అని ఆ మునివర్యుడు నాతో చెప్పగా నేను అతనిని అవమానపరిచి ఇట్లంటిని: అయ్యా మునిసత్తమా, మీరు పలికిన విషయములు నాకు తెలియును. అవన్నీయు బూటకములు. వాటిని నేను యథార్థములని అంగీకరించను. ఏవో అతిశయోక్తులు తప్ప మరొకటి కాదు. కావున నేను మాఘస్నానములు చేయుట కానీ దానపుణ్యాదులు చేయుట కానీ పూజా నమస్కారములు ఆచరించుట కానీ చేయును. చలిదినములలో చన్నీళ్లు స్నానములు చేయుట ఎంత కష్టము. ఇక నాకు ఈ నీతి బోధలు చెప్పకు అని మునితో అంటిని. ఆ మాటలకు మునికి కోపం వచ్చింది. ముఖం చిట్లించుకుని, నేను చెప్పవలసింది చెప్పి తిని, అది నా ధర్మము అని అజ్ఞానముతో నీవు మాట్లాడుచున్నావు, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పెను. అంతట నేను ఆ ముని చేతులు పట్టి బ్రతిమలాడి ఎట్టకేలకు ముని అంగీకరించి ధనము తీసుకుని పోయెను. ఆ విధంగా నేను కొంతకాలం రాజ్యమేలి ప్రాణములు విడిచితిని. తర్వాత నాకు కుక్క జన్మయే వచ్చినది. నా పాప ఫలమేమో కానీ కుక్కగా ఏడు జన్మలు బాధపడితిని. ఇప్పుడు మీరు చేయు పూజా స్థలము చుట్టూ మూడు పర్యాయములు ప్రదక్షిణలు చేసి తిని కదా, నా పూర్వజన్మ నాకు కలిగినది. దైవయోగమున ఎవరునూ తప్పించుకోలేరు. ఇటుల కుక్క జన్మతో ఉండగా మరల నాకు పూర్వజన్మ ఎటుల సంక్రమించినదో వివరింపవేడెదను అని రాజు పలికెను. ఆ రాజు చెప్పిన వృత్తాంతమును ఆ ముని ఆశ్చర్యపడి, మాఘమాసమున నీవు చులకనగా చూచుట వలన ఎంతటి విపత్తు గతి కలిగెనో చూసితివి కదా. నీ వద్దకు వచ్చిన ముని సత్తముడు ఉత్తముడు. అతడు పలికిన విషయములన్నీ యథార్థములే. నీవు కుక్కవై ఎటుల పవిత్రుడవైతివో ఆ వృత్తాంతమును వివరించెదను. సావధానుడివై ఆలకింపుము. నేను నా శిష్యులతో ఈ మాఘమాసమంతయు కృష్ణవేణి తీరమందు కృష్ణానదిలో maghamasam స్నానాలను జపములు చేసి తిరిగి మరొక పుణ్యనదికి వెళ్ళాలనుకుంటున్నాము. మేమందరము ఈ వృక్షము క్రింద విష్ణు విగ్రహాన్ని పెట్టి పూజించుకున్నాము. కుక్క రూపంలోనున్న నీవు దారిని పోతూ ఇచ్చట నైవేద్యమును చూసి తినవలనని ఆశతో పూజ సమీపమునకు వచ్చి కూర్చుంటివి. అప్పుడు నీవు ఎలాగున్నావో తెలుసా? నీ శరీరం బురదమైల తగిలి ఉన్నది. చూచుటకు చాలా అసహ్యంగా ఉన్నావు. పరిశుద్ధమైన భగవంతుని పూజ చేయుచున్న సమయంలో అచటకు జంతువు గాని పక్షి గాని వచ్చియున్న దానిని తరిమివేయుట సహజమే కదా. నీవు అసహ్యంగా ఉన్నందున శిష్యులు నిన్ను తోలివేసిరి. నైవేద్యం తినవలనని ఆశతో ఈ మండపం చుట్టూ తిరిగి యథాస్థానమును వచ్చి కూర్చుంటివి. మరలా నా శిష్యులు నిన్ను కొట్టబోతే మళ్ళీ మూడు పర్యాయములు అట్లనే తిరిగి నీ రూపమును నీవు తెచ్చుకుంటివి. అనగా మాఘమాస ఫలం భగవంతుని మండపం చుట్టూ తిరగడం వలన పునర్జన్మ వచ్చిందన్నమాట. ఇక మాఘమాసమంతయు నదిలో స్నానం చేసి భగవంతుని ధ్యానించి పురాణ పఠనం చేసినచో ఎంతటి ఫలం వచ్చునో ఊహించుకొనుము అని గౌతమ ఋషి చెప్పగా రాజు మిగులు సంతసించి గౌతమ ఋషికి అతని పరివారం అంతటికీ నమస్కరించుచుండగా అంతలో ఆ రావి చెట్టులోనున్న ఒక తొర్ర నుండి ఒక మండూకం బయటకు వచ్చి గౌతమ ఋషి పాదములపై పడి బెకబెకమని అరచి అటూ ఇటూ గెంతుచుండెను. హఠాత్తుగా కప్పరూపమును వదిలి ముని వనితగా మారిపోయెను. ఆమె నవయౌవనవతి, అతి సుందరాంగి. ఆమె గౌతమ ఋషిని చూడగానే తనకు జ్ఞానోదయమై పూర్వజన్మ వృత్తాంతము జ్ఞప్తికి వచ్చింది. అంత గౌతమముని, అమ్మాయి, నీవెవర ఎవరవు, నీ నామధేయమేమి, నీ వృత్తాంతం తెలియజేయము అని ప్రశ్నించిరి. గౌతమముని చూడగానే తన పూర్వజన్మ వృత్తాంతం తెలియటచే ఇట్లు చెప్పెను. అది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ఇలా మాఘ పురాణం పదహారవ అధ్యాయం సమాప్తం. ఓం నమో సూర్యనారాయణాయ నమః.